కమ్యూనిటీ చేంజ్ మేకర్ అవార్డు అందుకున్న యువాకేర్ అధ్యక్షుడు అరీఫుద్దీన్ షేక్ మొహమ్మద్. విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రం ఘనంగా జరిగిన కంపేనియన్షిప్ ఐదవ వార్షికోత్సవ వేడుకల్లో యువాకేర్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకుడికి గౌరవం. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన కంపేనియన్షిప్ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా యువాకేర్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకుడు మరియు అధ్యక్షుడు అరీఫుద్దీన్ షేక్ మొహమ్మద్ గారికి కమ్యూనిటీ చేంజ్ మేకర్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు ప్రదానం చేయబడింది. ఈ అవార్డును మాజీ ఐఏఎస్ అధికారి శ్రీ ఇమ్తియాజ్ గారు మరియు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ బ్రదర్ సిరాజుర్ రహమాన్ గారు చేతుల మీదుగా అరీఫుద్దీన్ గారు స్వీకరించారు. మానవతా సేవా రంగంలో మరియు సామాజిక సేవలో విశిష్టమైన కృషి చేసినందుకు ఈ పురస్కారం అరీఫుద్దీన్ గారికి లభించింది. ఆయన యువా కేర్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా అనేక హృదయాన్ని తాకే సామాజిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఎన్ మొహమ్మద్ ఫారూక్ గారు, న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి టిడి జనార్దన్ గారు, ఎమ్మెల్సీ కృష్ణా జిల్లా తదితర పలువురు ప్రముఖులు, సామాజిక మార్పుదాతలు పాల్గొన్నారు. అవార్డును స్వీకరించిన అనంతరం అరీఫుద్దీన్ గారు మాట్లాడుతూ, ఈ అవార్డు నా ఒక్కరిది కాదు, నాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరి సహకార ఫలితం ఇది. నా వెనుక నిలిచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి సేవా కార్యక్రమాలను ఎప్పటికీ ఆపను అని తెలిపారు. యువాకేర్ వెల్ఫేర్ సొసైటీ తరఫున ఈ ఘనత సంస్థకు మానవతా దృక్పథంతో సేవ చేసే ప్రతి యువకుడికి ప్రేరణగా నిలుస్తుంది.